Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సత్యవోలు గ్రామంలో వెలిసి ఉన్న బీబీజానమ్మ దర్గాలో గంధ మహోత్సవం అంగరంగ వైభవంగా ఆదివారం దర్గా పీఠాధిపతులు కాళేశ పీర్ ఆధ్వర్యంలో భక్తుల సమక్షంలో నిర్వహించారు. గంధ మహోత్సవానికి వచ్చిన భక్తులకు దర్గా కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గంధం తెల్లవారుజామున కొమ్మే గ్రామానికి చెందిన షేక్ కాజావలి నన్నే సాహెబ్ ఇంటి వద్ద నుంచి గంధం తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించి అనంతరం భక్తులకు అమ్మ గంధం అందజేశారు. ఈ గంధ మహోత్సవానికి సుదూర ప్రాంతాల నుండి భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ అన్నదాన కార్యక్రమానికి షేక్ కాజావలి నన్నే సాహెబ్, తెలుగుదేశం పార్టీ నాయకులు అంబటి సురేంద్ర, ఆకుల మహేష్ దాతలుగా వ్యవహరించారు.
Gottipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.